మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చెల్లెలవుతది మాకి.
మీ చెల్లి నీతో బాగా క్లోజ్గా ఉంటుంది కదా, ఎన్నో విషయాలు నీతో షేర్ చేసుకుంటారు.
అవును. క్లోజ్‌గానే ఉంటది. షేర్ చేసుకుంటది అన్నీ. బట్ కాలేజీ విషయం గురించి ఏం చెప్పలేదు. అంతా బానే ఉంది, అంతా బానే ఉంది అంటుంది. బట్ ఏం జరిగిందో ఏమో, ఆ పిల్ల ఏం ఇలాంటివి ఏం పట్టించుకొని కూడా పట్టించుకోదు ఇట్లాంటివి. అదర్ అదర్ యాక్టివిటీస్ అట్లాంటివి ఏం లేవు. చాలా డీసెంట్. ఇంట్లో ఎలాగుంటదో కాలేజ్‌లో కూడా అలాగే ఉంటది ఆ పిల్ల.
ఇంతకు ముందు నెల్లూరులో చదివింది, లేపాక్షిలో చదివింది.
అంతే. ఇది ఏదో నాకు అనుమానంగానే ఉంది. ఆ పిల్ల చావు వెనకాల ఏదో ఉందని కాలేజీ.
అంటే ఇక్కడ కాలేజీలో ఫుడ్ బాగాలేదు కానీ కానీ వసతి బాగాలేదని కానీ ఎప్పుడైనా కంప్లైంట్ చేసినారా?
ఏమైనా టార్చర్స్ ఏమైనా పెడుతున్నారు కానీ స్టూడెంట్ వల్ల కానీ?
ఆహా! ఏం లేదు. ఏం లేదు. అలాంటి కంప్లెయింట్స్ ఏం చెప్పలేదు. బట్ ఎన్‌సీసీ ఆ పిల్లకి చాలా ఇష్టము. ఎన్‌సీసీ జాయిన్ అయింది. బట్ రెండు మేనేజ్ చేస్తూ వస్తుంది ఆ పిల్ల. సీఎస్‌సి గ్రూప్ తీసుకొనింది ఇష్టంగా. రెండు మేనేజ్ చేసి హ్యాపీగా చదువుకుంటాంది. ఇంటికొచ్చి ఆ పిల్లకి అబోవ్ ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చాయి.
కాలేజీలో మార్కులు ఏ విధంగా వచ్చాయమ్మా గతంలో? ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా సేమ్. టెన్త్ టు ఇప్పటికి కూడా. చిన్నప్పటి నుంచి ఎట్లా వస్తున్నాయి, ఇప్పుడు కూడా అలాగే వచ్చింది ఆ పిల్లకి.
అంత బాగా చదువుకునే అమ్మాయికి ఇలాంటి ఆలోచన
అందుకేనండి మాకు అనుమానం.
అద్ అందుకే అట్లాంటి ఆలోచనే లేదు ఆ అమ్మాయి. చానా బ్రేవ్ ఆ పిల్ల. బ్రేవ్‌గా ఉంటది. ఇలాంటి ఆలోచనలు ఎందుకు వచ్చాయో తెలీదు. అందుకే కాలేజ్.
అమ్మా, ఇప్పుడు నీతో బాగా కదా, ఎందుకంటే ఈఎస్ గ్రూపే కాబట్టి అమ్మాయి అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వాళ్ళతో పాటు కామన్ గా ఉండింటారు కదా, వాళ్ళు ఏ- వాళ్ళని ఎప్పుడైనా మీరు ఎంక్వైరీ చేశారా?
ఆహా! ఎ ఎవ్వరు లే ఎవ్వరు లేరు.
వాళ్ళ నుంచి ఏమైనా
కానీ ఆ పిల్ల ఎక్కువ రోజులు ఒకే కాలేజ్‌లో ఉండదనమాట. ఒక టూ ఇయర్స్ లేపాక్షిలో, ఒక టూ ఇయర్స్ నెల్లూరు. ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ ఇక్కడ అంతే.
కాలేజీలో చేరినప్పటి నుంచి ఎవరితో కూడా క్లోజ్ ఉండదు.
ఉంటాది. అంత క్లోజ్ ఉండదు. అంతే. ఊరికనే మాట్లాడుతదంటే మాట్లాడుతది అంతే.
పనిలో చేస్తారు.
ఇప్పుడు వరకు అసలు వాళ్ళ ఫ్రెండ్స్ నుంచి మీరు ఏమైనా సమాచారం గ్యాదర్ చేశారా, ఎందుకు జరిగింది ఏమనేది?
అంటే ఏం ఆ పిల్ల గ్యాదర్ చేసాము. బట్ ఆ పిల్ల కూడా సైలెంట్. రూమ్‌లో కూడా సైలెంట్ గానే ఉంటది. ఆ పిల్ల వర్క్ చూసుకుంటది. ఆ పిల్ల తింటాది, పడుకుంటది. ఏమన్నా వర్క్ ఉంటే ఫ్రెండ్స్‌తో మాట్లాడుతది. డాన్సులు అన్ని న్యూ ఇయర్‌కి అలా కూడా ఎంజాయ్ చేసింది చాలా.
మీరు
టూర్స్ కూడా వెళ్ళింది ఆ పిల్ల మంచిగా.
క్యాంప్లో డ్రెస్ తీసేసి వెంటనే మళ్ళీ మామూలు డ్రెస్ వేసుకొని పోయి రూమ్లో పోయి ఇట్లా అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అది ఏమో తెలీదు నాకు.
నేను ఎన్సీసీ పోయి వచ్చిన చేస్తా విషయం.
మాకు మాకు ఐదున్నరకు తెలిసింది, ఐదున్నర.
ఆ! ఎన్‌సీసీ పొయ్యొచ్చింది మాత్రం నిజం అంటున్నారు. అది కూడా సీసీ కెమెరాలో ఎక్కడ లేదు అని అంటున్నారు. ఏమో నాకు తెలీదు.
ఎన్సీసీ క్యాంప్ పోయిందా లేదా?
పోయిందంట.
పోయి వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇది జరిగింది.
ఇది జరిగింది.